జైల్లో ఉన్న నిందితుడు మరో కేసులో ముందస్తు బెయిల్ కోరవచ్చని సుప్రీంకోర్టు స్పష్టీకరణ. జైల్లో ఉన్న నిందితుడు వేరొక కేసులో ముందస్తు బెయిల్ కోరవచ్చని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. వేరొక కేసులో అతను అరెస్టు కానంత వరకు దాంట్లో ముందస్తు బెయిల్ కోరడానికి అర్హుడేనని వివరించింది. ఒక కేసులో నిందితుడు కస్టడీలో ఉన్నాడనేది రెండో కేసులో అతని ముందస్తు బెయిల్ పిటిషన్పై సెషన్స్ కోర్టు, హైకోర్టులు నిర్ణయం తీసుకోవడానికి అడ్డంకి కాదని స్పష్టం చేసింది. కస్టడీలో ఉన్నంత మాత్రాన మరో కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వకూడదని చట్టంలో ఎక్కడా లేదని చీఫ్ జస్టిస్ డీవై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పేర్కొంది. అరెస్టు చేస్తారనే భయమున్నప్పుడు ముందస్తు బెయిల్ను కోరే హక్కును C R P C section four thirty eight కల్పించింది. ప్రజాస్వామ్య దేశంలో వ్యక్తి స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ప్రాధాన్యతను గుర్తించడానికే ఈ సెక్షన్ ఉంది. ఫోర్ థర్టీ ఎయిట్ సెక్షన్కు ఆంక్షలు పెట్టకూడదు. అలా చేస్తే అది ఈ సెక్షన్ సారాంశానికి, చట్టం ఉద్దేశానికి వ్యతిరేకం అవుతుంది అని పేర్కొంది. వివిధ హైకోర్టులు ఈ అంశంలో భిన్న వైఖరులు తీసుకోవడంతో సర్వోన్నత న్యాయస్థానం సోమవారం స్పష్టతనిచ్చింది. జైల్లో ఉన్న నిందితుడు మరో కేసులో ముందస్తు బెయిల్ను కోరలేద కోరలేడని రాజస్థాన్, ఢిల్లీ, ఆదిలాబాద్ హైకోర్టులు తీర్పిచ్చాయి. బాంబే, ఒడిశా హైకోర్టులు ముందస్తు బెయిల్ కోరవచ్చని అభిప్రాయపడ్డాయి. నిందితునికి ముందస్తు బెయిల్ కోరే చట్టబద్ధమైన హక్కుని నిరాకరించడం తగదు. మొదటి కేసులో కస్టడీ నుండి విడుదలయ్యే దాకా మరో కేసులో ముందస్తు బెయిల్ కోర కోరలేరనడానికి అర్థమే లేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది.